కన్న కొడుకుల మీద పక్షపాతం చూపించే కన్న తల్లిదండ్రులారా, పక్షపాతం కూడా చూపిస్తారా కొడుకుల మీద తల్లిదండ్రులు అని అంటే చూపిస్తారు. ఒక కొడుకుని ఒకలాగా, ఒక కొడుకుని ఒకలాగా, పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఒకలాగా చూస్తారు అన్నట్టు, పెళ్ళిళ్ళు అయినాక ఈ కొడుకుని ఒకలాగా, ఒక కొడుకుని ఒకలాగా చూస్తారన్నమాట. పక్షపాతం ఎట్లా అంటే ఏమి పెట్టని కొడుకుని నెత్తి మీద పెట్టుకొని చూస్తారు, అన్నీ పెట్టే కొడుకుని అవమానిస్తూ వాని మీద నిందలు వేస్తూ 10 మందికి చెడ్డగా చెప్పుకుంటూ వాని గురించి ఎలా చెప్పాలంటే ఇంకా అందరిలో చులకన చేసేలాగా మాట్లాడతారన్నమాట. పెట్టేది మాత్రము ఈ కొడుకు, నెత్తిన పెట్టుకొని చూసుకునేదేమో వేరే కొడుకుని. సరే, ఎందుకు అంత పక్షపాతం చూపించడం? ఇద్దరు కొడుకులను ఒకలాగా చూడడం రాదు, కానీ ఒక కొడుకునేమో అంత అవమానిస్తూ అందరిలో చిన్న చూపు చేస్తాడు. ఇంకో కొడుకు ఏం పెట్టని కొడుకునేమో నెత్తి మీద పెట్టుకొని నాకే లాస్ట్కి నీకు స్టేజ్ వచ్చినాక అవసరమైనప్పుడు నెత్తి మీద పెట్టుకునే కొడుకు మాత్రం అస్సలు దేకడు. తర్వాత ఎవరైతే నువ్వు దూరం పెట్టి 10 మందిలో ఉన్న వాళ్ళ వాల్యూ తీస్తావో ఆ కొడుకుకే నువ్వు మళ్ళీ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, చూసుకో.